ఇది ఈస్ట్ రోడ్డు ఇల్లు ఆగ్నేయంలో మెట్లు వేశారు ఇక్కడ తూర్పు ఈశాన్యంలో గేటు పెట్టారు గేట్ ఎదురుగా ఇక్కడ మెయిన్ డోర్ మెయిన్ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక స్లైడింగ్ డోర్ స్లైడింగ్ డోర్ ఎదురుగా డోర్ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దాని ఎదురుగా ఇక్కడ జాయింట్ హౌస్ జాయింట్ హౌస్ అంటే ఏమి పశ్చిమ దిక్కు మూడడం వచ్చింది ఈ పశ్చిమ వైపు ఖాళీ లేదు పశ్చిమ దిక్కు లేని గృహము అని అంటారు దీన్ని దిక్కు లేని ఇల్లు అలాగే దిక్కు లేకుండా పోయారు కదా ఇంట్లో రెండవది ఇది బాగుంది ఇది బాగుంది ఇది బాగుంది ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది బాగుంది ఇది కిచెన్ ఇది బాగుంది ఈ డోర్స్ అన్ని కూడా ఉచ స్థానాల్లో పర్ఫెక్ట్ గా పెట్టారు ఇక్కడ హాల్ కూడా బాగుంది ఇక్కడ ఏమైందంటే దక్షిణ వైపు ఎక్కడా విండో పెట్టేదానికి లేదు దక్షిణ దిక్కు లేని గృహము ఏం గృహము దక్షిణ దిక్కు లేని ఇల్లు ఇది దక్షిణ దిక్కు లేదు వీళ్ళకి పశ్చిమ దిక్కు లేదు దక్షిణ దిక్కు లేనందు వల్ల ఏమి కార్యాలు చేయాల్సినా కూడా ధైర్యం ఉండదు మరియు అనారోగ్యాలు కలుగుతాయి పశ్చిమ దిక్కు లేనందు వల్ల స్త్రీలు రాణించలేరు వాళ్ళకి అనారోగ్యాలు కలుగుతాయి